అందరికీ నమస్కారం. నా పేరు కరుణ్, మీరు చూస్తుంది శ్యామ్ కింగ్ అప్డేట్స్. ఫ్రెండ్స్, ఈ వీడియోలో కొత్తగా వచ్చిన రేషన్ కార్డులని ఈ జిల్లాల్లో అయితే ఇవ్వడం జరిగిందండి. మిగిలిన జిల్లాల్లో ఎప్పుడు ఇస్తారో, ఈ కొత్త రేషన్ కార్డులు కూడా ఎలాగున్నా కూడా చెప్తాను. వీడియోని చివరి దాకా చూసి లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. చాలామంది వీడియోస్ చూసి వెళ్ళిపోతున్నారు, లైక్ చేయట్లేదు. మా కష్టాన్ని గుర్తించినట్లయితే లైక్ చేయండి. మేము ఎంతో కష్టపడుతున్నాం. ఒక్క లైక్ ఇస్తే చాలా సంతోషిస్తాం. వెయ్యి లైక్లైనా రావాలి వీడియోకి. దయచేసి సబ్స్క్రైబ్ కూడా చేసి గంట సింబల్లో ఆల్ పెట్టుకోండి. చూడండి, మనకి కొత్త రేషన్ కార్డులు, ఇందిరమ్మ ఇల్లు, ఆత్మీయ భరోసా, రైతు భరోసా అనే పథకాలను జనవరి ఇరవై ఆరో తేదీన ప్రారంభించడం జరిగింది. అలాగే చాలామంది కూడా ప్రజా సాధికార సర్వేలో గ్రామ సభల ద్వారా అయితే ఈ యొక్క రేషన్ కార్డులు అనే వాటికి పథకాలకు అప్లై చేసుకోవడం జరిగింది. అయితే చాలామందికి కొత్త రేషన్ కార్డులు, అలాగే ఎవరైతే ఆల్రెడీ పాత రేషన్ కార్డులు పెళ్ళి అయ్యి ఉన్నవారు ఉన్నారో వారికైతే కొత్త రేషన్ కార్డులు మంజూరు చేయడం జరిగింది. సో పది సంవత్సరాల నుంచి కొత్త రేషన్ కార్డులు అనేవి ఇవ్వలేదు. కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మొట్టమొదటిగా ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు అనేది తీసుకురావడం అయితే జరిగింది. సో నిజామాబాద్ జిల్లాలో అరవింద్ గారు ఉంటారు కదా, ధర్మపురి అరవింద్ గారు, వారి యొక్క కాన్స్టిట్యున్సీలో నిజామాబాద్ జిల్లాలో ఈ యొక్క కొత్త రేషన్ కార్డులు వెయ్యి మందికి అయితే ఇవ్వడం అయితే జరిగిందనమాట. సో దానికి అఫీషియల్గా ఎటువంటి నోటిఫికేషన్ ఇవ్వలేదు, పత్రికా ముఖంగా దీన్ని అయితే తెలియజేయడం అయితే జరిగింది జిల్లా కలెక్టర్ గారు. సో నిజామాబాద్ జిల్లాలో వెయ్యి మందికి కొత్త రేషన్ కార్డులు ఇవ్వడం అయితే జరిగింది. వారికి ఫిబ్రవరి నుంచే ఆరు కేజీలు బియ్యం కేంద్ర ప్రభుత్వం మనకి ఆల్రెడీ ఫ్రీగా ఇస్తుంది. ఆ బియ్యంతో కలిపి ఇంకో కేజీ బియ్యం ప్రభుత్వం అయితే ఇవ్వబోతుంది అనమాట, ఆరు కేజీలు మనిషికి వచ్చేటప్పటికి. అలాగే ఈ కొత్త రేషన్ కార్డు రావటం వల్ల ఫిబ్రవరి నెల నుంచే వారికి పథకాలను అయితే ఆమోదించడం జరుగుతుంది. రేషన్ కార్డు ఉండటం వల్ల ఐదు వందలకే గ్యాస్ సిలిండర్ వస్తుంది, రెండు వందల యూనిట్లు కరెంటు ఫ్రీగా వస్తుంది. అలాగే ప్రభుత్వం ఇచ్చేటువంటి ఏ అయితే పథకాలు బిలో పావర్టీ అంటే రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఎవరైతే ఈ యొక్క రేషన్ కార్డు కలిగిన వారికి ఏ పథకాలు ఉంటాయో ఆ పథకాలని ఈ ఫిబ్రవరి నెల నుంచి వారికి అయితే అమలు చేయడం అయితే జరుగుతుంది అనమాట. సో కొత్త రేషన్ కార్డు వచ్చిన వారికి ఏ బియ్యం అయితే ఇస్తారో పాత రేషన్ కార్డు ఉన్న వారికి అదే బియ్యం ఇవ్వడం అయితే జరిగింది. వారికి ఎటువంటి తారతమ్యం అయితే లేదు, వారికి కేటాయించేశారు. సో ఇప్పుడు వేరే జిల్లాల్లో ఎందుకు ఇవ్వట్లేదంటే ఎమ్మెల్సీ ఎన్నికల కోడ్ వచ్చింది. సో ఇది మార్చ్ ఐదో తేదీ వరకు ఉండటం జరిగింది. దానివల్ల కొన్ని జిల్లాల్లో కొత్త రేషన్ కార్డులు ఆల్రెడీ అర్హుల లిస్టులు వచ్చినా ఆల్రెడీ ఎలా చెక్ చేసుకోవాలి వీడియో చేశాను, అందులో పేర్లు వచ్చినా ప్రింటింగ్ చేసి మాత్రం ఇవ్వట్లేదు. ఎందుకంటే ఎలక్షన్ కోడ్ను ఉల్లంఘించినట్టు అవుతుంది. దీన్ని పొంగులేటి శ్రీనివాస్ గారు ఎలక్షన్ కమిషన్తో పర్మిషన్ తీసుకుని ముందుకు వెళ్ళాలనుకుంటున్నారు. ఎందుకంటే ప్రభుత్వం ఎప్పుడైనా ఏదైనా పథకాన్ని ఎలక్షన్స్కి ముందు ప్రకటించి ప్రారంభిస్తే దాన్ని కంటిన్యూ చేసుకోవచ్చు, దానికి ఎటువంటి అబ్జెక్షన్ పెట్టడానికి వీల్లేదు, అటు ఆంధ్రాలోనే తెలంగాణలో అయినా. సో ఇప్పుడు అదే అబ్జెక్షన్ ఒకవేళ ప్ర ఎలక్షన్ కమిషన్ పెట్టినట్లయితే ఇది అన్నిటికంటే ముందు అమలు చేసిన పథకం కనుక జనవరి ఇరవై ఆరో తేదీన, సో ఈ పథకాలు ఆపడానికి ఎటువంటి ఆస్కారం ఉండదు. కనుక ప్రతి ఒక్కరు కూడా నిరంతర ప్రక్రియ, రేషన్ కార్డులు అనేది, ఇందిరమ్మ ఇల్లు అనేది, ఆత్మీయ భరోసా అనేది నిరంతర ప్రక్రియ, అప్లై చేసుకోవచ్చు. ఒకవేళ మొదటి లిస్టులో రాకపోతే రెండోసారి కూడా మీరు అప్లై చేసుకునే అవకాశం అయితే ఉంటుంది అనమాట. సో ఇది వీడియో, వీడియోని లైక్ చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, చాలామందికి ఉపయోగపడుతుంది. Thank you.